శ్రీ గురుభ్యో నమః. వైవస్వతమనువునకు నభాగుడను పుత్రుడు జన్మించెను. అతని పుత్రుని నాభాగుడు అందురు. ఆ నాభాగునకు అంబరీషుడు అను పుత్రుడు కలిగెను. అతడు సప్త సముద్ర పరివృతమైన భూమండలమునంతయు పరిపాలించుచు నీ భక్తులపై నీపై సదా భక్తి ప్రపత్తులు కలిగి ఉండెను. ఆ అంబరీష మహారాజు సమస్త కర్మలను పరమాత్మవైన నీ సంతోషమునకే భక్తిపూర్వకముగా చేసేటివాడు. నిష్కామముతో ఆ మహారాజు చేయుచున్న కర్మలకు నీవు చాలా సంతోషించి అతడు అర్థింపకున్నను వేయి అంచులు గల నీ సుదర్శన చక్రమును అతన్ని రక్షణకై వసగితివి. ఆ మహారాజు నిన్ను ఆరాధించుటకై యమునా నదీ తీరముననున్న మధువనమున ఒక సంవత్సరము ద్వాదశి వ్రతమును ఆచరించెను. ఆ సమయమున తన భార్యతో కలిసి నిన్ను గొప్పగా ఆరాధించుచు ద్వాదశి వ్రతములో భాగముగా బ్రాహ్మణులకు అరవది కోట్ల గోవులను దానము చేసెను. ఒకనాటి పారణ దినమున ద్వాదశి నాడు అంబరీషుడు నిన్ను అర్చించు సమయమున దుర్వాస మహర్షి యమునా నదీ తీరమున ఉన్న అతని భవనమునకు వచ్చెను. ఆ మహర్షికి ఇతరులను బాధపెట్టే స్వభావం ఉన్నది. అటు మహర్షిని భోజనం చేయుటకు రమ్మని పిలువగా అతడు తన నిత్యకర్మలు చేసుకున్నటకై యమునా నదికి మెల్లగా పోయెను. మెల్లగా అను పదము ఆ మహర్షి స్వభావమును తెలుపుచున్నది. స్వామి, నీ ప్రియభక్తుడైన అంబరీషుడు పారణ సమయము మించిపోవచుండగా బ్రాహ్మణుల సూచనపై శ్రీపాద తీర్థమును మాత్రము పుచ్చుకొనెను. పిదప నిత్యకర్మలకు సంధ్యావందనాదులను పూర్తి చేసుకుని అక్కడికి వచ్చిన దుర్వాస మహర్షి తన దివ్య దృష్టిచే రాజు పారణ చేసినట్లు తెలుసుకుని అతడు తనను అవమానపరిచినట్లు భావించి కోపంతో తన జడంలాగి కృత్యను సృష్టించెను. కత్తిని చేతిలో పట్టుకుని తన జ్వాలలచే లోకములన్నింటినీ దహించుచు తనకెదురుగా నిలబడి ఉన్న కృత్యం చూచి అంబరీష మహారాజు ఏమాత్రమూ చెలింపలేదు. కాని నీ భక్తుడు పడుచున్న బాధలను గమనించిన నీ సుదర్శన చక్రము మాత్రము కృత్యను దహించి వేసి తరువాత ఆ ముని పన్నుబట్టుటకై అతని వెంటబడినది. దేవా, ఆ మహర్షి భయపడి రక్షణ కొరకై అన్ని లోకముల యందును తిరిగిసాగెను. కాని అంతటను ఆ చక్రము తనను వెంటాడుచుండుట చూచి బ్రహ్మదేవుని శరణుజొచ్చెను. విష్ణు చక్రమును ఎవరు ఆపగలడు అని పలికి ఆ విరించి దుర్వాసును పంపివేయచెను. అంతటా ఆ మహర్షి కైలాసనగరికి ఏగెను. అప్పుడు ఆ కైలాసపతి నీకు నమస్కరించి అతనిని నీ వద్దకే పంపెను. భగవన్, చివరకు ఆ దుర్వాసుడు నీ ఒళ్ళు వైకుంఠమునకు వచ్చి నీకు నమస్కరింపగా మహర్షి, నేను భక్తపరాధీనుడను, జ్ఞానమైనను తపస్సైనను వినయముతో ఉన్నప్పుడే శోభించును. కావున నీవు అంబరీషునే శరణు పొందుము అని చెప్పితివి. అప్పుడు ఆ దుర్వాస మహర్షి అంబరీషుని దగ్గరకు వచ్చి అతనిని శరణు వేడెను. వినయవంతుడైన ఆ మహారాజు కొద్దిగా ప్రక్కకు తప్పుకొని సుదర్శన చక్రమును స్తుతించెను. విష్ణు చక్రము శాంతించి తిరిగి స్వస్థానమునకు పోయెను. అంతటా ఆ దుర్వాస మునీంద్రుడు రాజునకు గల భక్తిని, తప్పు చేసిన వానిని కూడా రక్షించు అతని దయాగుణమును ప్రశంసించుచు అతనిని ఆశీర్వదించెను. ప్రభు, అంబరీష మహారాజు దుర్వాస మహర్షి కొరకు ఒక సంవత్సర కాలము భోజనం చేయకుండా ఎదురుచూచెను. దుర్వాస మహర్షి వచ్చిన తరువాత అతనికి చక్కగా భోజనం పెట్టి సంతోషంతో ఉన్న మహర్షిని సాగనంపి తాను భోజనం చేసెను. నాటి నుండి ఆ మహారాజునకు భక్తి ఇంకనూ అధికమయ్యెను. చివరికి అతడు నీ సాయుధ్యము పొందెను. గురువాయూరప్ప, నీవు నన్ను దయతో రక్షింపుము. స్వామి, నిన్ను దేవతలందరూ రావణాసుర సంహారమునకై అభ్యర్థించిరి. ఆ సమయమున కోసల రాజ్యమును దశరథుడను రాజు పరిపాలించుచుండెను. అతడు పుత్రులను కోరి ఋష్యశృంగ మహర్షిచే పుత్రకామేష్టిని చేయించెను. అప్పుడు నీ అనుగ్రహమున లభించిన పాయసమును అతడు తన ముగ్గురు భార్యలకు ఇవ్వగా వారు దానిని భక్షించిరి. పిమ్మట వారు గర్భవతులైరి. అప్పుడు నీవు శ్రీరామచంద్రుడు అని పేరుతో కౌసల్యాదేవి అందు అవతరించితివి. భరత లక్ష్మణ శత్రుఘ్నులను నీ అంశలతో జన్మించిరి. దేవా, నీ తండ్రి అయిన దశరథుని ఆజ్ఞను అనుసరించి విశ్వామిత్రుని యాగమును రక్షించుటకై ధనుర్బాణములను ధరించి తమ్మునితో కూడి బయలుదేరితివి. మీరు నడుచుచున్నప్పుడు శ్రమ కలుగుకుంటుటకై విశ్వామిత్ర మహర్షి బల అతిబల అన్న రెండు మంత్రములను నీకు ఉపదేశించెను. మానవలోకమును కాపాడుటకై నీవు ఆ మహాముని ఆజ్ఞ మేరకు ప్రసన్నుడైన ఆ మహర్షి నుండి వివిధములగు అస్త్రములను పొంది ఆ ముని యొక్క సిద్ధాశ్రమమునకు చేరితివి. ప్రభు, యజ్ఞము జరుగుచున్నప్పుడు వచ్చిన మారీచుడను ఆ రాక్షసుని నీ అస్త్రములచే పారద్రోలితివి. అట్లే ఇతర రాక్షసులను సంహరించితివి. త్రోవలో నీ పాదధూళిచే అహల్యకు శాప విముక్తిని కలిగించి ఆమెను పవిత్రురాలినిగా చేసితివి. పిదప జనకుని నగరమును ప్రవేశించితివి. అచ్చట శివధనుస్సును విరిచి సీతాదేవి రూపముననున్న లక్ష్మీదేవిని పరిగ్రహించితివి. తరువాత నూతన వధువులతో కూడియున్న వీరులకు నీ ముగ్గురు సోదరులతో కలిసి అయోధ్యా నగరమునకు బయలుదేరితివి. ప్రభు, ఆ సమయమున తన గురువైన శివుని ధనస్సును నీవు విరిచితివను కోపంతోనున్న పరశురాముడు నిన్ను అడ్డగించెను. చివరకు అతని దగ్గరున్న వైష్ణవ ధనుస్సుతో పాటు అతని తేజమును కూడా నీకు సంక్రమించెను. మిక్కిలి సుందరమైన రామచంద్ర, నీవు అయోధ్యకు చేరుకొని భార్య అయిన సీతాదేవితో చాలా కాలము సుఖముగా ఉంటివి. ఒకప్పుడు భరతుడు శత్రుఘ్నుతో కలిసి తన మేనమామ దగ్గరకు పోగా నీ తండ్రి అయిన దశరథుడు నీకు యువరాజ్య పట్టాభిషేకము చేయుటకు సిద్ధమయ్యెను. అప్పుడు కైకేయి దానిని అడ్డగించినది. స్వామి, నీ తండ్రి అయిన దశరథుని మాటను అనుసరించి సీతాలక్ష్మణులతో కలిసి జడలను నారచీరలను ధరించి ధనుర్ధారివై అడవికి బయలుదేరితివి. నీ వెంట వచ్చిన పౌరులను మార్గమధ్యమున వదిలి గుహుడున్న ప్రదేశమునకు పోయేతివి. అచ్చట నౌక ద్వారా గంగను దాటి త్రోవలో ఉన్న భరద్వాజ మహర్షికి నమస్కరించి ఆ ముని చెప్పినట్లు చిత్రకూట పర్వతమందు కొంతకాలము సుఖముగా ఉంటివి. ప్రభు, నీ తండ్రి అయిన దశరథుడు పుత్రుని ఎడబాటు వలన బాధ చెంది మరణించినట్లు భరతుని వలన విని మిగులా దుఃఖించితివి. నీ తండ్రికి తర్పణములు చేసి భరతునకు నీ పాదుకలను రాజ్యభారమును అప్పజెప్పితివి. తరువాత అత్రి మహర్షి యొక్క ఆశ్రమమునకు పోయి అతనికి నమస్కరించి మిక్కిలి విశాలమైన దండకావనమునకు చేర్తివి. అచ్చట భయంకరాకారుడైన విరాధులను రాక్షసుని చంపితివి. శరభంగుడైన మహర్షికి మోక్షమును ప్రసాదించితివి. స్వామి, అక్కడ అగస్త్య మహర్షికి నమస్కరించి మహర్షులందరకు సంతోషమును కలిగించుటకై సమస్త రాక్షస సంహారమునకై ప్రతిజ్ఞ చేసితివి. అప్పుడు అగస్త్య మహర్షి నీకు వైష్ణవ ధనుస్సును బ్రహ్మాస్త్రమును వసగెను. అటు పిమ్మట మార్గమధ్యమందు నీ తండ్రికి స్నేహితుడైన జటాయువుతో కలిసితివి. గోదావరి నదీ తీరమందున్న పంచవటి యందు సీతాదేవితో సుఖముగా ఉంటివి. ఆ సమయమున మన్మథ పీడితి అయిన శూర్పణఖ నీ దగ్గరకు వచ్చి తనను పెండ్లి ఆడమని అర్థించగా ఆమె కోరికను తిరస్కరించి ఆమెను లక్ష్మణుని దగ్గరకు పంపితివి. చండకోపుడైన లక్ష్మణుడు చెడుభావన గల శూర్పణఖ ముక్కును కోసెను. అందువలన కుపితులైన ఖరదూషణ త్రిశిరస్సులనే రాక్షసులు నీ పైకి రాగా పదివేలకు మించిన పద్నాలుగు వేల వారి సైన్యమును కూడా సునాయాసముగా చంపివేసితివి. తన సోదరి అయిన శూర్పణఖ దండకావనమునందు జరిగిన వృత్తాంతమునంతయు చెప్పుటచే మిగుల కోపమునకు లోనై రావణాసురుడు మారీచుని సహాయమును అర్థించెను. ఆ మారీచుడు మాయలేడి రూపమున రాగా దానిని సీతాదేవి కోరెను. అందువలన ఆ లేడి వెంటబడి చివరకు దానిని నీ బాణముచే సంహరించితివి. ఆ మాయలేడి యొక్క మాయాక్రందనను విన్న సీత నీ కొరకై లక్ష్మణుని పంపగా ఒంటరిగానున్న సీతాదేవిని రావణుడు అపహరించెను. నీకు ప్రాణతుల్య అయిన సీతాదేవిని రావణుడు అపహరించినందువలన బాధపడి రాక్షసులను వధించుటకు తగిన కారణం లభించిందని నీవు లోలోన సంతసించితివి. దేవా, నీవు సీతాదేవిని వెతుకుచున్నప్పుడు జటాయువు కనిపించి రావణుడు నన్ను దెబ్బతీసి నీ భార్య అయిన సీతాదేవిని ఎత్తుకుని పోయెను అని చెప్పి ప్రాణములు వదిలెను. అప్పుడు అతనికి నీవే అంత్య సంస్కారమును చేసేటివి. తరువాత మేము పట్టుకుని పోవచున్న కబంధుడను రాక్షసుని సంహరించి పంపా సరస్ తీరమున ఉన్న శబరికి దర్శనమిచ్చితివి. అటు పిమ్మట వాతాత్మజుడైన హనుమంతుని చూచి మిగులా సంతసించితివి. అట్టి వాతాలయేశ, నీవు నన్ను రక్షింపుము.